KBR Park లో వాక్ చేయడానికి వచ్చినప్పుడు ఆ రోడ్డు మీద కొంత కార్లు పార్కింగ్ కూడా చేస్తారు. కాకపోతే ఇప్పుడు మాత్రం ఈ మల్టీ లెవెల్ కార్ పార్కింగ్కి సంబంధించి అయితే మాత్రం కొంత ట్రాఫిక్ అలాగే పార్కింగ్ కూడా వెసులుబాటు కల్పించిందని చెప్పాలి. ఇది ఎంతో ఉపయోగ ఉపయోగకరమనే చెప్పాలి. అంటే మల్టీ లెవెల్ కార్ పార్కింగ్కి అంటే మొట్టమొదటిసారిగా ఇక్కడ KBR Park లోనే వాకర్స్ కోసం వెసులుబాటు కల్పించారని చెప్పాలి. దీంతో కొంత ట్రాఫిక్ సమస్య అలాగే పార్కింగ్ సమస్య కూడా తీరిందనే చెప్పాలి. ఎట్ ఏ టైంలో అంటే మనం చూసుకున్నట్లయితే కొద్దిగా అంటే ఆరు రోస్ ఉన్నాయి. ఒక్కొక్క రోకి సంబంధించి కూడా పన్నెండు కార్లు ఎట్ ఏ టైం పార్క్ చేయొచ్చు. ఇక్కడ మొత్తం డెబ్బై రెండు కార్లు పడతాయి. ఇక్కడ ప్రస్తుతం ట్రయల్ రన్ కూడా నడుస్తుంది. మనం ఒక వెహికల్ పార్క్ చేస్తున్నారు ఇక్కడ, ఇది కూడా మనం చూసుకోవచ్చు. ఇక్కడ forward parking only, set brake, close doors and remove key అని ఉంది ఇక్కడ. అంటే ఇక్కడ కొంతమంది దీనికంటూ సపరేట్గా కూడా వర్కర్స్ ఉన్నారు. వీరు అంటే ఇంకా పూర్తి కాలేదు, కాకపోతే పూర్తి కావస్తున్న నేపథ్యంలో కనుక ప్రస్తుతం అయితే మాత్రం ట్రయల్ రన్ చేస్తున్నారు. అంటే మరికొద్ది రోజుల్లోనే, అతి కొద్ది రోజుల్లోనే ఈ కార్ పార్కింగ్ అనేది మాత్రం అందుబాటులో ఉంటుంది. ఈ అందుబాటులోకి రాగానే ఇప్పుడు ఆ KBR Park వచ్చే వాకర్స్కి అయితేనేమి, అలాగే ఆ మార్నింగ్ ఈవినింగ్ వాకర్స్కి అయితే అయితేనేమి పార్కింగ్కి సంబంధించి అయితే మాత్రం చాలా ఉపశమనం కలిగిందనే చెప్పాలి. అంటే ఎటువంటి ఇబ్బందులు పడకుండా ఇక్కడ ఎట్ ఏ టైం సింగిల్ దాంట్లోనే అంటే పన్నెండు చొప్పున ఆరు రోజుకి సంబంధించి డెబ్బై రెండు కార్లు పార్క్ చేసుకోవచ్చు. అంటే మొత్తం మీద కనుక మనం చూసుకున్నట్లయితే ఈ జర్మన్ టెక్నాలజీ ఉపయోగించి మల్టీ లెవెల్ కార్ పార్కింగ్ మాత్రం కొంత ఉపశమనం కలిగించ కలిగించిందని చెప్పాలి. మరీ ముఖ్యంగా KBR Park అయితే మనకు ప్రత్యేకంగా మనం చెప్పాల్సిన అవసరమే లేదు, చాలా రిచ్ ఏరియా అని చెప్పాలి. జూబ్లీ హిల్స్, బంజారా హిల్స్ ఈ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ కూడా అటువైపు సెలబ్రిటీస్ అయితేనేమి, ఇటువైపు పొలిటీషియన్స్ అయితేనేమి, వీళ్ళందరూ కూడా మార్నింగ్ అయితేనేమి ఈవినింగ్ అయితేనేమి కార్ పార్కింగ్ అంటే KBR Park వాకింగ్ వస్తూనే ఉంటారు. వాళ్ళ పార్కింగ్ కూడా అంటే ఇది రూపొందించక ముందు దాకా కూడా మెయిన్ రోడ్డు పక్కనే ఉండడంతో అంటే ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే మెయిన్ రోడ్డు పక్కనే పార్కింగ్ కూడా కొంత ఇబ్బంది కలిగిద్దని చెప్పాలి. దీంతో అంటే ప్రత్యేకంగా ఈ మల్టీ లెవెల్ కార్ పార్కింగ్ ఏర్పాటు చేయడంతో మాత్రం ట్రాఫిక్ కొంత ఉపశమనం కలిగించిందనే చెప్పాలి. మరీ ముఖ్యంగా పార్కింగ్కి అంటే మార్నింగ్ ఈవినింగ్ వచ్చే వాకర్స్ మాత్రం ఈ పార్కింగ్ సదుపాయం లేక చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. దీన్ని గమనించే జిహెచ్ఎంసీ అప్రూవల్ తీసుకుని మరి ఇక్కడ మల్టీ లెవెల్ కార్ పార్కింగ్ అంటే జర్మన్ టెక్నాలజీతో ఉపయోగించారు. మరికొద్ది రోజుల్లోనే ఇది అందుబాటులోకి రానుంది. ప్రస్తుతం దీని ధరలు అయితే ఇంకా నిర్ణయించలేదు. మరికొద్ది రోజుల్లోనే ఇది అందుబాటులోకి రానున్న నేపథ్యంలో ఇది ప్రత్యేక ఆకర్షణంగా నిలిచిందనే చెప్పాలి. చాలా తక్కువ రోజుల్లోనే దీన్ని పూర్తి చేశారు. మరీ ముఖ్యంగా మనం ఇక్కడ చూసుకున్నట్లయితే ట్రయల్ రన్ కూడా నిర్వహిస్తున్నారు. అంటే ప్రస్తుతం ఒక కార్ పార్క్ అయి ఉంది. దీన్ని ఇట్లాగే అంటే giant wheel rotate giant wheel టైప్లో రొటేట్ అవుతూ ఉంటుంది. ఎట్ ఏ టైం అంటే సింగిల్ రోకి సంబంధించి కూడా దాదాపు పన్నెండు వెహికల్స్ పార్క్ చేసుకోవచ్చు. ఇట్లాంటి మొత్తం ఆరు ఉన్నాయి. అంటే పన్నెండు ఒక్కొక్క దానికి పన్నెండు చొప్పున ఆరు ఉన్నాయి. అంటే డెబ్బై రెండు వెహికల్స్ అంటే డెబ్బై రెండు కార్లు పార్క్ చేసుకోవచ్చు. దీనికి చాలా ఉపశమనం కలిగిందని చెప్పాలి. మొత్తం మీద కనుక మనం చూసుకున్నట్లయితే ఈ KBR Park సంబంధించి కూడా వాకర్స్ అంటే మార్నింగ్ ఈవినింగ్ వచ్చే వాకర్స్ కోసం ప్రత్యేకంగా జర్మన్ టెక్నాలజీకి సంబంధించి మల్టీ లెవెల్ కార్ పార్కింగ్ మరికొద్ది రోజుల్లోనే అందుబాటులోకి రానుంది.